ఓం నమః శివాయ. యోగాభిలాషకులకు, పరమాత్మ స్వరూపులైనటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. సత్యనిష్ఠుడు శిష్యులను చూచి, నాయనలారా, రాజయోగంలో నిన్న మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం ఒకే ఒక మాటలో చెప్పాలంటే, మనం ప్రత్యక్షంగా దైవంతో మాట్లాడవచ్చు. మనం ఆత్మజ్ఞానంతో మాట్లాడితే ఆయన పరమాత్మగా సంతృప్తిగా ఎంతో ప్రేమతో సమాధానం చెప్తారు. ఇక అందరితో మాట్లాడతాడు. భగవంతుడు సర్వాంతర్యామి కదా. సర్వాంతర్యామి సర్వత్రా ఉన్నవాడు నీతో మాట్లాడలేడా? ఎందుకు మాట్లాడు? మనకు భయం, అనుమానం. సాకార రూపంలో ఉన్నటువంటి జ్ఞానాన్ని ఎప్పుడు గ్రహిస్తాం? ఆ రూపం చెప్పేటటువంటి జ్ఞానం ఏంటి? ఆ చిరునవ్వులో ఏం జ్ఞానం ఉంది? ఆ చల్లని చూపుల్లో ఎటువంటి సందేశం ఉంది? ప్రతి ఒక్క ఆయన భంగిమలో ఉన్నటువంటి, ఆ రూపంలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా నీకు ఒక విజ్ఞానాన్ని ఇస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది. అయితే ఆలోచించగలగాలి. ఆలోచించిన నాడే మనకు ఎలా ఆచరించాలో అర్థమవుతుంది. ఆచరించినప్పుడే దేవాలయాల దర్శనం మనకు ఎలా చేసుకోవాలో అర్థమవుతుంది. కనుక భగవంతుడు మనం అంత భక్తితో మాట్లాడితే ఆయన మనతో మాట్లాడతాడు. దీనికి ఉదాహరణగా శ్రీ రామకృష్ణ పరమహంస గారు ఒక కథ చెప్తారు. ఏం చెప్తారంటే, ఒకరోజు వినాయక చవితి పండగ వచ్చింది. వినాయక చవితి పండగ. వినాయక చవితి అంటే మనం 9 రోజులు సంబరాలు చేసుకుంటారు, ఆనందిస్తారు. అబ్బో పిల్లలతో సహా అందరూ గంతులేస్తారు, ఎగురుతారు. సామాన్యమైన విషయం కాదు అది. వినాయకుడు మొదటి పూజ అందుకునేటువంటి గణనాథుడు, పార్వతీ పరమేశ్వరుల ముద్దుల పుత్రుడు. అప్పుడు ఆ తల్లిదండ్రులు చేసిన వంటకాలన్నీ వండి విఘ్నేశ్వర స్వామి ముందర పెడతారు, కర్పూరం ఆరతిస్తారు, అంతా అయింది. బయటకు వచ్చేయమని సాంప్రదాయం ఏమంటే వినాయకుడు తింటాడు కనుక మనం చూడకూడదు, బయటకు వచ్చి తల్లిదండ్రులు ఈ సాంప్రదాయబద్ధంగా బయటకు వచ్చేయండి అంటారు. అయితే ఆ పిల్లవాడు వినడు, భగవంతుడు తినేది నేను చూడాలి అని పట్టుబడతాడు. సరే ఇంకేం చేసేది, తప్పకుండా తల్లిదండ్రులు వాడిని కాదనలేరు, చాలా ప్రేమ, అందులో వాడి భక్తి విశ్వాసం కూడా గొప్పది, చాలా అంత ఇంత కాదు. చెప్తే అంత భక్తి చూపించేటటువంటి యుక్తి ఉంది ఆ అబ్బాయిలో, ఆ పిల్లవాడు. సరేనైనా నువ్వు కూర్చో కాసేపు విఘ్నేశ్వరుడు ముందర, ఆయన తింటాడులే అని చెప్పేసి వాళ్ళు బయట ఉంటారు.
అయితే ఈ కుర్రవాడు వినాయకుడిని చూస్తాడు, ఆ కళ్ళును చూస్తాడు, ఆయన తొండాన్ని చూస్తూ ఉంటాడు. ఆయన ఎప్పుడు తింటాడా అని చేతుల్లో ఎప్పుడు అన్నం పెడతాడో చేతుల ప్రసాదంలో అని చూస్తానే ఉంటాడు. కొంతసేపు అయింది, ఆయనలో చలనం లేదు ఆ విగ్రహం నుండి. సరే గట్టిగా చెప్పాడు, స్వామి మా అమ్మ మా నాయనేమో ఇన్ని వంటకాలు చేసి నీకు నైవేద్యం పెట్టారు, పాయసం పెట్టారు, అదేవిధంగా కుడుములు గుండ్రాళ్ళు నీకేమేమి అవసరమో అన్నీ చేసి పెట్టారు, వడలు పాయసం అన్నీ. మరి వచ్చి తిను, ఎందుకు తినవు? నేనున్నప్పుడు తినవా? మా అమ్మ మా నాయన వాళ్ళు మాత్రమే ఉంటే చూస్తే తింటావా, నేనున్నప్పుడు తినవా అని అడిగాడు. మా సమాధానం లేదు. సరే ఇంకొంచెం గట్టిగా చెప్పాడు, స్వామి మీరు వచ్చి తినకపోతే నేను అసలు ఆహారమే తీసుకోను, ఎందుకో నా మీద అలిగినారు మీరు అని బాధపడతాడు. అప్పుడు కూడా వినాయక స్వామి ఏమీ చలనం లేదు. తర్వాత ఏం చేస్తాడంటే, ఎన్ని మార్లు నేను చెప్పినా ఎన్ని మాటలు వినలేదంటే నా మీద నీకు ప్రేమ లేదు, నా మీద నీకు దయ లేదు, కరుణ లేదు. అలాంటప్పుడు నేను ఎందుకు గమనుండాలి? నేను నీ యొక్క ముందరనే ఈ తల కొట్టుకుంటాను లేదా ఏడ్చేస్తాను అని బరువుని ఏడవడం ప్రారంభించాడు. అంటే అరుపు లేదు, కళ్ళల్లో నీళ్లు కారుతున్నాయి, ధారావాహికంగా లోపల వేదన, ఆరాధన, బాధ, భావన వర్ణనాతీతం. ఎందుకు తినవు? నేనేం తప్పు చేశాను? మా నాయన చెప్పిందంతా, మా తల్లిదండ్రులు చెప్పిందంతా భక్తిని ఆచరిస్తున్నానే, ఎందుకు తినవు అని చాలా ఇంకా చెప్పలేనంత విషాదంలోకి వెళ్ళిపోతున్నాడు. కాసేపు ఉంటే ఏమైపోతాడు అనుకోని వెంటనే వినాయక స్వామి అక్కడికి వచ్చేసి కూర్చొని మొత్తం ఆరగించేసి వెళ్ళిపోతాడు. ఏడుస్తున్న కుర్రవాడు కళ్ళు తెరిచి చూస్తే అన్నీ తినేస్తున్నాడు. అప్పటికే కొంచెం కొంచెం అక్కడ విగ్రహం చూస్తున్న చేతులు నోటు తుడుచుకుంటూ ఉన్నాయి. అబ్బా, ఇప్పటికి నా మొర విన్నావా తండ్రి? అంటే నేను ఇంత బాధపడితే కానీ నువ్వు నన్ను కరుణించవా? నేను ఇంత ఆరాధన చేస్తే కానీ నువ్వు రావా? అంటే నిన్ను ఇట్లా ఆరాధించాలనా? నిన్ను ఇలా బాధపడి నీ కోసం తప్పించాలన్నమాట అర్థమైంది అని చెప్పేసి నమస్కారం పెట్టేసి బయటకు వచ్చాడు. వాళ్ళ అమ్మ నాన్న చెప్పాడు. ఏమని చెప్పాడు? తండ్రి తల్లి, విఘ్నేశ్వర స్వామి అంతా తినేశాడు, నేను చూశాను అంటాడు. వాళ్ళకి వెంటనే అనుమానం వస్తుంది, ఇది ఏందిరా వీడు చెప్పేది ఏంది, విఘ్నేశ్వర స్వామి వచ్చి తినడం ఏంది, విగ్రహాన్ని పెట్టా మనం నైవేద్యం పెడతాం, తర్వాత మనమే తినేస్తాం ఆయన పేరు చెప్పుకొని, అక్కడ ఏమేమి పెట్టారో అన్ని పదార్థాలు మనమే తినబోతాము, వీడేదో అమాయకుడుగా ఉన్నాడు అని చెప్పి లోపలికి పోయి చూశారు. చూస్తే అన్నీ ఖాళీ, అన్ని గిన్నెలు ఖాళీ. పోనీ వీడు ఒక్కడే చిన్న పిల్లవాడు, వీడు ఒక్కడే తినేసి ఉంటాడంటే ఎటు తింటాడు, తినలేడు, వాడి చేతులు బాగా శుభ్రంగానే ఉన్నాయి.
ఆశ్చర్యపోయారు వాళ్ళు. ఏమిరా ఇది ఇంత అద్భుతమా అని అనుకున్నారు. అంటే ఈ కథ ఏం చెప్తుందంటే, రామకృష్ణ పరమహంస గారు ఎందుకు అది చెప్పారంటే, భక్తి అనేది ఏ విధంగా ఉండాలో, ఉంటే భగవంతుడు ఖచ్చితంగా మన మొర వింటాడు. గజేంద్ర మోక్షంలో చెప్పింది కూడా అదే. ఆయన భాగవతంలో ఉన్న లీలా విశేషాలంతా కూడా ఇవే. లీనమైపోవాలి. నీ పంచ జ్ఞానేంద్రియాలు పనిచేయకూడదు. అవి బయట నుంచి ఎటువంటి శబ్దాలు వస్తున్నా చెవులు వినకూడదు. ఎంత దృశ్యాలు చూడాలనుకున్నా కళ్ళు తెరవకూడదు. ఎటువంటి సువాసనలు రానియకూడదు. స్పర్శ ఎవరొచ్చి గిల్లుతున్నా, గిచ్చుతున్నా, గుచ్చుతున్నా కూడా తెలియకూడదు. ఏం తెలియకూడదు అంటే పంచ జ్ఞానేంద్రియాల యొక్క పూర్తి ప్రభావాన్ని ఆపేసేవాళ్ళు. ఇది మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఈ విధంగా మీరు రాజయోగ ధ్యానం చేస్తే తప్పకుండా భగవంతుడు మీతో మాట్లాడతాడు. అంటే మీతో కాదు, మీ లోపల ఉన్నట్టు మీ ఆయన ప్రతినిధి ఆయనతో చెప్తాడు జవాబు. ఆయన మనకు ఇలా చెయ్యి అని చెప్తాడు. దేనికి? బుద్ధికి చెప్తాడు. బుద్ధి ఏం చేస్తుంది? ఇప్పుడు ఆహా నిన్ను వాగు అని జ్ఞానేంద్రియాల ద్వారా పనులు, కర్మేంద్రియాల ద్వారా.